కర్నూలు జిల్లా కోడుమూరులో పోలీస్ వారి హెచ్చరిక. 4వ తేదీ ఎన్నికల లెక్కింపు కారణంగా 6వ తేదీ వరకు ఎన్నికల కోడ్ 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. కనుక గుంపులుగా గుమ్మికూడకుండా ఎటువంటి సంబరాలు, ఊరేగింపులు, టపాసులు పేల్చడం, అమ్మడం చేయకూడదని, చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు పోలీసులు.
ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా గుంపులు గుంపులుగా కూర్చోవడం, ఊరేగింపులు, ర్యాలీలు చేయడం నిషేధం. అదేవిధంగా క్రాకర్స్, పటాకులు కాల్చడం కానీ అమ్మడం కానీ నేరం. వాళ్ళపైన ఖచ్చితంగా పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. దయచేసి ఎవరు కూడా గుంపులు గుంపులుగా వీధుల్లో కూర్చోవడం కానీ క్రాకర్స్ అమ్మడం కానీ చేయకూడదు. గ్రామ ప్రజలందరికీ పోలీసు వారి హెచ్చరిక. ఈ నెల 4వ తేదీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ఉంటుంది. అదేవిధంగా ఈ నెల 6వ తేదీ వరకు పోలీస్ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. మరియు 30 police act section 144 CrPC అమల్లో ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా గుంపులు గుంపులుగా కూర్చోవడము, ఊరేగింపులు, ర్యాలీలు చేయడము నిషేధం. అలా చేసిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఎవరైనా పటాకులు కాల్చడం కానీ అమ్మడం కానీ చేస్తే వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. Thank you. గ్రామ ప్రజలందరికీ పోలీసు వారి హెచ్చరిక. 4వ తేదీ ఓట్ల లెక్కింపు ఉంది ఉంటుంది. మరియు section 144 CrPC, section 30 police act అమల్లో ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా గుంపులు గుంపులుగా కూర్చోవడం కానీ, అనుమతులు లేని ర్యాలీలు, ఊరేగింపుల్లో పాల్గొనడం కానీ చేయకూడదు. అలా చేస్తే మీ పైన పోలీసు వారు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఈ నెల 6వ తేదీ వరకు ఎలాంటి ఊరేగింపులు కానీ ర్యాలీలకు కానీ అనుమతులు లేదు. దయచేసి ఎవరు కూడా అనుమతి లేని ర్యాలీలు, ఊరేగింపులకు వెళ్లి ఇబ్బందులకు గురి కావద్దు.